Hello friends, welcome to my channel. Friends, మనకి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకానికి సంబంధించి ప్రతి నెల మనకి 1వ తేదీన ఈ పెన్షన్ అమౌంట్ అనేది ఇస్తారు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి. మనకి జనవరి 1, 2025 సంవత్సరానికి సంబంధించి పెన్షన్ అమౌంట్ అనేది మనకి డేట్ అయితే చేంజ్ చేశారు. సో అది ఎప్పటికంటే మనకి ఈ మంత్ అంటే డిసెంబర్ 31న పెన్షన్ అమౌంట్ అనేది ఇచ్చేయాలి అని అయితే మనకి అప్డేట్ అయితే వచ్చింది. నిన్ననే వచ్చిందండి అప్డేటు. సో దీనికి సంబంధించి నేను మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను, చూడండి. డిసెంబర్ 30న మనకి క్యాష్ విత్డ్రా చేసుకొని 31న పెన్షను అందరికీ పనిచేయాలని మనకి అప్డేట్ వచ్చింది. అలాగే HCM programme is fixed at Narasaraopet in Palnadu district అని కూడా మనకి అప్డేట్లో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనకి ఒక వన్ డే ముందుగానే పెన్షన్ అమౌంట్ అనేది పనిచేస్తున్నారు. అలాగే పెన్షన్ వెరిఫికేషన్ అనేది వికలాంగులకి డాక్యుమెంట్స్ అనేవి మళ్ళీ చెకప్ చేయడానికి మనకి ఆల్రెడీ జీవో అయితే రిలీజ్ అయింది కదా, దాన్ని ఆపారు కదా. మళ్ళీ కూడా మనకి వెరిఫికేషన్కి మళ్ళీ డాక్టర్స్కి వెరిఫికేషన్ చేయమని అప్డేట్ అయితే వచ్చింది. సో మరి ఈ వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ మాత్రం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.